Hello friends, welcome back to my channel Shreshta recipes and vlogs. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదే బటన్ మష్రూమ్ కర్రీ. పుట్టగొడుగులతో కర్రీ తయారు చేయబోతున్నాను. ఇవి హెల్త్కి చాలా మంచిది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇలా ఫ్రెష్గా ఉన్న వాటిని తీసుకోవాలి. ఇవి ఈరోజే మార్కెట్లోకి వచ్చాయి. నేను ముందే ప్లాన్ చేసుకున్నాను ఈరోజు మష్రూమ్ కర్రీ తయారు చేయాలని. అందుకే తీసుకురాగానే వాటర్లో అయితే వేశాను. వీటిని క్లీన్ చేస్తున్నాను. ఇవి తీసుకొచ్చాక ఫ్రిడ్జ్లో అసలు పెట్టకూడదు, వెంటనే కర్రీ చేసేసుకోవాలి. ఇవి ఫ్రెష్గా ఉండటం వల్ల పైన ఉండే లేయర్ చాలా ఈజీగా వస్తుంది. ఇలా గోటి సహాయంతో కానీ నైఫ్తో కానీ ఈ లేయర్ని అంతటిని కూడా తీసేయాలి. ఇలా క్లీన్ చేసుకోవటం వల్ల పైన ఉండే డస్ట్ పార్టికల్స్ అన్నీ పోతాయి. ఈ మష్రూమ్ తీసుకోవటం వల్ల మనకి డి విటమిన్ పుష్కలంగా లభిస్తుంది. ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇలా నైఫ్ సహాయంతో అయినా వీటిని క్లీన్ చేసుకోవచ్చు. డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తున్నారు వీటిని తీసుకోమని. డి విటమిన్ కోసం సపరేట్గా మనం టాబ్లెట్స్ తినాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఈ పుట్టగొడుగుల్ని తింటే మనకి డి విటమిన్ పుష్కలంగా లభిస్తుంది. ఇలా అన్నింటిని కూడా నైఫ్ సహాయంతో క్లీన్ చేసుకోవాలి. ముందుగా మనకి పొలాల్లో దొరికేవి, కానీ ఇప్పుడు అన్ని మార్కెట్స్లో మనకి దొరుకుతున్నాయి. వీటిని ప్రత్యేకంగా పెంచి అమ్మటం వల్ల మనకి ఇవి అవైలబుల్గా దొరుకుతున్నాయి. చాలా ఈజీ వేలో కర్రీ తయారు చేయబోతున్నాను. వీటన్నిటిని మరోసారి క్లీన్ చేసుకొని పీసెస్గా కట్ చేసుకుందాం. ఇలా ఫోర్ పీసెస్గా నేను కట్ చేసి తీసుకుంటున్నాను. మనకిష్టమైన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇంకా మరో విధంగా కూడా కట్ చేసుకుందాం. ఇలా కూడా కట్ చేసుకుంటారు. వీటిని పిజ్జాలో వేస్తే బాగుంటాయి, కానీ మన ఇష్టం, మనకి ఎలా ఇష్టమైతే అలా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా పీసెస్గా కట్ చేసి తీసుకుంటున్నాను. అలాగే మూడు టొమాటోస్, ఒక ఆనియన్, ఇంకా కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. మిగతా ఇంగ్రీడియంట్స్ నేను వేస్తూ చెప్తాను. ఈ మష్రూమ్ అన్నింటినీ కూడా ఇలా చిన్న పీసెస్గా కట్ చేసి తీసుకున్నాను. ఇవి చిన్నవి కూడా ఉన్నాయి, అన్నీ కట్ చేసి తీసుకున్నాను. తర్వాత టొమాటోస్ని ఈ విధంగా ప్యూరీ తయారు చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టేసి వేడయ్యాక ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. వీటి స్మెల్ అంత నచ్చదు, కానీ ఆయిల్లో ఫ్రై చేయటం వల్ల కర్రీ బాగుంటుంది. ఈ పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకుందాం.
మనం ఫ్రై చేసుకుంటున్నప్పుడు ఇలా వాటర్ వస్తాయి, కానీ ఎవాపరేట్ అయిపోతాయి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేసాక వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. అదే ఆయిల్లో జీలకర్ర, ఆనియన్స్, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేసాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కలర్ వచ్చేసాక ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో ప్యూరీని వేసి దీన్ని కూడా ఫ్రై చేయాలి. ఈ టొమాటో ప్యూరీ అంతా పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మనం ఉడికించుకుందాం. ఇందులో కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు వేసి చక్కగా కలియపెట్టేసి మనం ఉడికించుకుందాం. చూడండి, ఈ విధంగా మూత పెట్టి ఉడికించుకోవటం వల్ల ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. ఈ టొమాటో ప్యూరీ అంతా చక్కగా కలిసిపోయేటట్టుగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకుందాం. వాటర్ వేసాక మూత పెట్టేసి మరో ఫైవ్ మినిట్స్ మనం ఉడికించుకుందాం. చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న మష్రూమ్ ముక్కల్ని వేసి మరో ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం. మష్రూమ్ ముక్కల్ని గ్రేవీలో వేసాక ఎక్కువ ఉడికించుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ముందే ఫ్రై చేసాం కదా. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం. అంతేనండి, మన కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇందులో కొంచెం చికెన్ మసాలా వేస్తున్నాను. మీకు ఇష్టమైతే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఇంకా లాస్ట్లో మనం కొత్తిమీర వేసి మనం ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకుందాం. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇందులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రోటీస్లోకి, రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. శ్రేష్ఠ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.